కొంతమంది భక్తి జీవితం సీజన్ అన్ సీజన్ లాగా పనిచేస్తుంటుంది. కొన్ని టైముల్లోనేమో భలే విపరీతంగా ప్రార్థన చేయటం, ఆరాధన చేయటం, భక్తి చేయటం, ఆత్మీయత కలిగి ఉంటాం. కొద్ది రోజులేమో సప్పబడిపోవటం, కొద్ది రోజులేమో భక్తిలో ఒక రకమైన ఉజ్జీవం, కొద్ది రోజులేమో భక్తిహీనత. ఇలా కొంతకాలం అలాగా కొంతకాలం ఇలాగా మనం బతకాలని దేవుడు కోరుకోవట్లా. దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే, ఖర్జూరపు చెట్టుతో మనల్ని పోల్చాడు. అది మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఎనీ టైం సర్వకాల సర్వావస్థల యందు మనము సారము కలిగి పచ్చగా ఉండాలి. మన భక్తి జీవితంలో మార్పు రాకూడదు అని దేవుడు కోరుకుంటున్నాడు. నా బిడ్డలైన మీరు ఒకప్పుడు ఆత్మతో ఆవేశంతో మండుతూ, ఒకప్పుడు ఎండుతూ ఉన్న అనుభవాలు నాకు ఇష్టం లేదు. ఎనీ టైం వేసవి కాలపు సెగ తగిలినా నీలో మార్పు రాకూడదు. వర్షాకాలపు తడి తగిలినా నీలో మార్పు రాకూడదు. చలికాలపు చలి తగిలినా నీ భక్తిలో మార్పు రాకూడదు. ఏ ఋతువులోనైనా సరే అది ఒకే విధంగా సారము కలిగి ఉన్నట్టు, పచ్చగా ఉన్నట్టు నా బిడ్డలు కూడా అనుకూల స్థితిలోనూ ప్రతికూల స్థితిలో కూడా భక్తి సాధన విషయంలో పచ్చగానే వర్ధిల్లాలని నా ప్రభు ఆశ.